Hi friends, welcome back to our channel R C VANTALU. చూసారా, మీకోసం స్పెషల్గా నేను ఏం చేయించాను, చూసారా ఎంత బాగా వచ్చాయో.
పొంగడాలు.
మా అమ్మ చేత చేయించాను ఇవి. ఈరోజు చెఫ్ అయితే మా అమ్మగారే. సో చాలా బాగుంటుంది, సేమ్ చెప్పినట్టు చేయండి. ఫస్ట్ బియ్యం అనేవి నానబెట్టుకోండి, ఒక కేజీ బియ్యము. మ్యాక్సిమం మీరు రేషన్ బియ్యమే పెట్టుకోండి, బాగుంటుంది. పెట్టుకున్న తర్వాత వాటిని తడిపి ఎండబెట్టుకున్న తర్వాత దాన్ని మీరు మిల్లుకి తీసుకెళ్ళి చెప్తే వాడు పొడి పొడిగా ఆడతారు. చూసారు ఎంత పొడి ఉందో, చూసారు కదా. సో వాటర్ వేసుకొని ఆ వాటర్లో బెల్లం
కేజీ బియ్యానికి అర కేజీ బెల్లం బాగా క్రష్ చేసి వేసుకోండి.
మా మదర్ ఈలోపు వేసేసారు. సో వేసేసిన తర్వాత దాన్ని కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత యాలకుల పొడి ఒక టేబుల్ స్పూన్, ఓకే, ఒక టేబుల్ స్పూన్ అంటే మీ దగ్గర టేబుల్ స్పూన్, మా దగ్గర కొద్ది మందం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ చెప్తున్నాను. ఒక కొద్ది ఎక్కువైనా ఏం ప్రాబ్లం లేదు, బాగుంటుంది. సో బాగా కలపండి, కలుపుతూనే ఉండండి. సో చూసారా కలర్ ఎలా వస్తుందో. నేను చెప్పాను, అమ్మ మన వాళ్ళకి ఏదైనా డిఫరెంట్గా చేద్దామమ్మా, తెలియని వంటలు చేద్దాము ఫస్ట్లో కదా అంటే మా అమ్మ అన్నది, సో అరిసెలు పెడదాము అంటే సరే అన్నాం. సో అది బాగా మీకు ఆ వాటర్, ఎందుకంటే టెస్టింగ్ అనమాట, సైంటిస్ట్ ఎలా టెస్ట్ చేస్తారు, అలా కలుపుతూ కలుపుతూ ఉండి వాటర్లో వేస్తే అది చాక్లెట్ అంటే బిల్లలాగా వస్తుంది అనమాట. సో అందుకో టెస్టింగ్. అది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న పిండి ఏదైతే ఉందో కేజీ పిండి, ఆ కేజీ పిండి కూడా ఆ బెల్లం కలిపిన మిశ్రమంలో వేసుకోవడం. అది ఎప్పుడు వాటర్లో వేసిన తర్వాత మనం ఎలాగా చేత్తో ఇలా అనేసరికి ఇందా చూశారు కదా, అలా అనేసరికి అది మనకి బిల్లలా తగులుతుంది అనమాట, మెత్త మెత్తగా మెత్త మెత్తగా. సో అదే మనం ఎక్లెట్స్ చాక్లెట్ చూయింగ్ చేసిన తర్వాత లాస్ట్లో ఎలా ఉంటుంది, చిన్న మెత్తదనం, ఆ మెత్తదనం లాగా కనబడుతుంది. ఎప్పుడైతే అలా వచ్చిందో వెంటనే ఒకరు కలుపుతూ ఇంకొకరు పక్క నుంచి అందులో వేసుకోండి. ఎందుకంటే వేసి తర్వాత కలపడం కాకుండా ఈ లోపు రాయిలాగా అయిపోతాయి. సో అది వేసుకుంటూ మనం కలుపుతూ ఉండాలన్నమాట, బాగా కలుపుతూ ఉండాలి. ఆ టెక్స్చర్ మొత్తం ఎలా రావాలి అంటే ఆ వాటర్లో కలిసిపోయి ఇంకా మనకి ఆ రెడ్డిష్ కలర్, రెడ్డిష్ బ్రౌన్లోకి వచ్చేసేయాలన్నమాట. అంత బాగా కలుపుకోవాలి. సో ఇలాంటి గరిటె అయితే బెటర్. అది తెపాలే మ్యాక్సిమం మీరు తీసుకోండి, గిన్నెలు కాకుండా లోతట్టు తెపాలు లాంటివి. సో అందులో తీసుకున్న తర్వాత మీరు ఇలాంటి గరిటలాగా చూసారా, అలాంటివి అయితే మనకి బాగా అది కలుస్తుంది. చూసారా ఎంత బాగుందో. సో మొత్తం క్యారమిల్లా కనబడుతుంది కదా, సో అది క్యారమిల్ అనుకోకండి, సో డెఫినెట్గా బాగుంటుంది. ఇదైనా మీరు తినొచ్చు, బాగుంటుంది. అలాగని నేను కొద్దిగా తిన్నాను అనుకోండి, ఎందుకంటే ఎప్పుడో చేస్తాం, అలాంటిది మీకోసం మేము చేసినప్పుడు ఎప్పుడో దొరికిన వంట కదా. సో దాన్ని ఏం చేస్తారంటే ముందుగా చల్లార్చుకోండి కొద్దిసేపు, ఎక్కువసేపు ఉన్న ప్రాబ్లం. బాగా చల్లారిన తర్వాత తీసుకొని నీట్గా అది గ్లాస్తోనో లేకపోతే ఒక గిన్నెతోనో వేసుకోండి. ఫస్ట్ ఒక ట్రై వేయండి, తప్పులేదు కదా.
ఫస్ట్ ఒక ట్రైల్ వేయండి. వేసిన తర్వాత ఎలా వచ్చింది చూడండి. అదిగో షేప్ అయితే అటు ఇటుగా వచ్చింది, కానీ ఫస్ట్ వేసింది పొంగడం అయితే ఇలాగ వస్తుంది. ఇంకా ఆరాలి కదా, ఏది మనం తీసుకున్న ఆ పిండి మిశ్రమం ఏదైతే ఉందో అది ఆరడానికి టైం పడుతుంది కాబట్టి ఒక్క నిమిషం ఆగండి. ఫుల్గా ఆగిన తర్వాత అదిగోండి ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చిందో. సెకండ్ అక్కడి నుంచి మనం వేసుకోవచ్చు. మీకు కొద్ది పెద్దవి కావాలనుకోండి, మా అమ్మ వేసినట్టు కాకుండా ఇంకొద్దిగా ఎక్స్టెండ్ చేసుకోండి ఆ చుట్టూ. చూడండి ఎలా వేస్తున్నారో, దాన్ని అలా ఇంకొద్దిగా ఇంకాస్త పొడవుగా వేసుకోండి, అప్పుడు మీకు పెద్దగా వస్తాయి. సో అందులోనే బాగుంటుంది. మరి మీకు రెడ్డిష్గానే ఉంటాయి. సో ఆ ఎడ్జెస్ అవి చాలా బాగా వస్తాయి మీకు. ఆ ఎడ్జెస్ మీరు వేసుకోవడం రౌండ్గా వేసుకోండి. మా అమ్మ అయితే ఒక దగ్గరే వేసింది అలాగా. సో మీరు మీకు పెద్దవి కావాలంటే కనుక ఖచ్చితంగా పెద్ద వేసుకోండి. మా అల్లుడైతే దీనికి పెద్ద ఫ్యాన్ అయిపోయాడు. సో అవి మాకు కూడా పెట్టకుండా తినేంతలా తయారయ్యాడు, అంత నచ్చినాయి దానికి. సో బెల్లం అనేది మరీ ఎక్కువ వేయద్దు. ఇప్పుడు ఎంత బాగా వచ్చినాయి అది మళ్ళీ చెప్తున్నాను, ఎంత ఆరితే I mean మేము కలిపిన మిశ్రమం ఎంత టైం అది పక్కన పెడితే మొత్తం కూల్ అయిపోతే అంత చక్కగా వస్తాయి రౌండ్గా. ఫస్ట్ మీరే చూశారు, లాస్ట్గా ఎలా వచ్చినాయి చూడండి. అది కంప్లీట్ అయిపోయి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో మాత్రం కొలతలే ఉండాలి, నేను చెప్పినట్టు ట్రై చేయండి డెఫినెట్గా. ఇలాచీ పౌడర్ తప్ప ఇందులో ఏం ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రా కలపాల్సిన అవసరం లేదు, ఓకేనా. సో డెఫ్ చూడండి ఎంత బాగుందో, మీరే చూశారు కదా. మరి బ్లాకిష్ అంటే పెనంలో ఉంది కదా, సో అడుగున పట్టుకొని అంటుకొని మా ఇదో వేడి అవుతుంది కాబట్టి సో ఆ చిన్న బ్లాకిష్ వస్తుంది. ఆయిల్ అది పెద్ద ప్రాబ్లం కాదు, పేపర్ కానీ టిష్యూ పేపర్ పెట్టి ఆయిల్ని ఫిల్టర్ చేసేసేయచ్చు, ఓకేనా. డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంటుంది. సో చూశారు కదా, సో డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. బిగులు సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా కొత్త రెసిపీస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను డిఫరెంట్గా. So please subscribe.